వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులోని వైఎంఆర్ కాలనీలో ఈరోజు మున్సిపల్ అధికారులు ఆక్రమణ తొలగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పోలీసు బందోబస్తుతో వాళ్ళు ఆక్రమణ తొలగిస్తున్నారు. వైఎంఆర్ కాలనీలోనే కాక ప్రొద్దుటూరులోని చాలా అపార్ట్మెంట్లు కానీ, రెసిడెన్షియల్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇక్కడంతా కాలువలను క్లోజ్ చేసి ఆ పైన కట్టడం అనేది చాలా కంప్లైంట్స్ పోతున్నాయి. కాబట్టి దాని మీద చర్యలు తీసుకునేందుకు మున్సిపల్ అధికారులు వాటిని బ్రేక్ చేస్తున్నాడు. ఆ బ్రేక్ చేసే దృశ్యాలు చూడండి. అలాగే అక్కడ ఉండే అపార్ట్మెంట్లో ఉండే నిర్వాసితులు చెప్తున్న ఆవేదన, వారి బాధను కూడా మీరు వినండి. ఈ సందర్భంగా kurra fifty media అక్కడికి వెళ్ళి లైవ్ చేయడం జరిగింది.
అతీతంగా ఎవరి ఉత్తర్వులు లోబడకుండా ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కటి ఎక్కడే కూడా ఆక్రమణ అంటే సాధించకూడదు, అది ఎక్కడైనా కరెక్టే.
అది
సో కాబట్టి వాటి అన్నిటి తొలగించాలని మేము అపార్ట్మెంట్ ముఖంగా సో సభ్యుల పూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం.
ఒకవేళ తొలగించలే అప్పుడు మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
మేమేం తీసుకుంటాం సారు? దానికి తీసుకోవాల్సిన చర్యలు ఎవరు? డిపార్ట్మెంట్ వారు కానీ, రాజకీయ నాయకులు కానీ, కలెక్టర్ కానీ, సీఎం కానీ వీళ్ళంతా చేయాలంటారు పనులు. మేము ఎంతవరకు మా శక్తి మేమంతా
అలా చర్యలు తీసుకోలేని పక్షంలో ఒక విధ ఒక విధమైన ప్రభుత్వం మీద ఒక విధమైన వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఒక ఒకరికి నష్టం కలిగించి ఒకరికి లాభం కలిగించే పని ఎవరు చేయకూడదు. ప్రభుత్వం అంటే ఒక నాయకుడు అంటే కూడా ఒక తండ్రితో సమానము, తల్లితో సమానము. కాబట్టి అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఒకరికి నష్టపరిచి, నా పేరు మసూద్ రెడ్డి, అపార్ట్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను, గోకుల్ అపార్ట్మెంట్.
మీ మీ పేరు మీ పేరు ఏ అపార్ట్మెంట్ పేరు?
సో కాబట్టి ఆ తండ్రి స్థానంలో ఉన్న ఈ అధికారులు సార్, మన రాజకీయ నాయకులు ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా మాకు ఎటువంటి ఆక్రమణకు మేమైతే సహకరించున్నామో మిగతా వాళ్ళు కూడా సహకరించాలా. ఆ సహకరించే విధంగా వాళ్ళు చేసుకొని ఖచ్చితంగా అందరికీ ఇబ్బంది లేకుండా జరగాలి.
ఇప్పుడు మీరు గత కొన్ని రోజులుగా మీకు నోటీసులు ఇచ్చినారు, నోటీసు కానీ మీరు మీరు సహకరించలే.
పదమూడు రోజుల క్రితం మాకు నోటీస్ ఇచ్చారు. ఈ నోటీస్
చెప్పే వినండి, సహకరించలే కాబట్టి పోలీస్ ఫోర్స్ తీసుకొని వచ్చి ఈ రోజు ఫుటేజ్ తీసుకొచ్చి వాళ్ళు బ్రేక్ చేస్తారు.
చెప్పండి,
ఇట్లా సహకరించని వారు ప్రొద్దుటూరులో చాలా మంది ఉన్నారు.
దాని మీద
వాళ్ళ మీకు వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
తప్పకుండా సహకరించాల్సిందే.
సహకరించి
రెండవ ముఖ్యమైన విషయం ఏమంటే మాకు నోటీస్ అంది ఈ రోజుకు పదమూడు రోజు పదమూడు రోజుల కింద ఇచ్చాము.
డిపార్ట్మెంట్ తీసుకోవాలి.
మా కమిటీ మీటింగ్ గత ఆదివారం మీటింగ్, ఎందుకంటే మాకు ఆ కమిటీలో ముప్పై ముప్పై ఐదు మంది ప్లాట్స్ ఉన్నారు ఇక్కడ.
మీటింగ్ కూడా చెప్పినాము.
సో అందరినీ గ్యాదర్ చేసుకుని ఒక సమాచారం సేకరించుకొని కూర్చొని మాట్లాడుకున్నాము. మాట్లాడుకుని మేమే ఓవరాల్ గా ఒక కాంటాక్ట్ పిలిపించుకుని ఈ రెండు డిమాలిష్ చేసేసి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి మేము అందరం సహకరించుకున్నాం కూడా. కాకపోతే ఈ క్రమంలో మనం రావాలంటే ఇప్పుడు శాండ్ దొరకడం లేదు, ఇసుక అందుబాటులో లేదు. ఈ టైంలో వచ్చేసి ఇటువంటి డిమాలిష్ చేసి దొరకాలి. నెక్స్ట్ లేబర్ రావాలి మనకు,
అంటే ఇప్పుడు మీరు చెప్పేదంటే షాడు దొరకదు, ఇసుక దొరకదు కాబట్టి కాబట్టి సమయం అడిగినారు అంటారు.
దొరకదు. ఈ టైం ఈ టైంలో ఆ కొద్దిగా సమయం మనం అడిగామంతే, కానీ వాళ్ళు వచ్చి చేద్దామంటే మనం సహకరించాం
అంటే ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళే శాండు సిమెంట్ అన్ని ఇస్తే కొట్టుకుంటారా మీరు?
ఖచ్చితంగా. దొరికితే ఇంకా ఇబ్బంది లేదు మనకు, ఎందుకంటే ఇసుక చాలా ఇబ్బందికరంగా ఉంది, మనకు అందుబాటులో లేదు. అంటే వాళ్ళు ఇసుకలు కాదు, మనకు బయట దొరుకుతుంది. ఎందుకంటే అది ఒకరిది కాదు, ముప్పై ఐదు మందిది ఇది. సో కలిపి చేసుకునేది
ఇది మీరు బ్రేక్ చేస్తారు. ఫైనల్ గా మీ డిమాండ్ మున్సిపల్ అధికారులు ఏం చేస్తారు?
మాకైతే
మేము ఒకటి మీడియా గారు, మేము మున్సిపాలిటీ వాళ్ళు కానీ రాజకీయాలకు డిమాండ్ ఏమైనా చేయడం లేదు. ఇక్కడ నలభై రోజులు రోడ్డు, ఇది నలభై రోజులు రోడ్డు మీరు ఒక ర్యాంప్ ఉందన్నారు.
ఎటువంటి ఇబ్బంది ఎవరికి ఇబ్బంది లేదు,
కానీ ఈ ర్యాంపు ఎడాలంటి పరిస్థితుల్లో ప్రజలకు కానీ మున్సిపాలిటీ వాళ్ళకి ఇబ్బంది లేదు. కారణం ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ కరెంటు పొలకు లోబడి ఉంది. ఇన్ని రోజులు కూడా మేము ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చిందంటే ఊరంతా కొన్ని ఎంక్రోచ్మెంట్స్ చాలా దండిగా ఉన్నాయి కాబట్టి, మరి పెద్దగా లేదు కాబట్టి వెయిట్ చేస్తా వచ్చినాము. కానీ వాళ్ళు తప్పని పరిస్థితి ఇప్పుడు తీయమన్నారు కాబట్టి నేను తీస్తున్నాను.
అంటే ఊర్లోకి ఎక్కడికి పోకుండా మొదటగా మీ దగ్గరికి వచ్చినారు.
మొదట మా దగ్గర కానీ ఇంకొకరి దగ్గరికి వచ్చినారు, ఒకరి మాకు పోటీ లేదు. మేము ఉంది అన్నాడు ర్యాంపు తీయమన్నాడు, తీస్తున్నాము. కాబట్టి మిగతా కూడా దయచేసి డిపార్ట్మెంట్ గారు రాజకీయ నాయకులు గారు ఎలాంటి ఒత్తిడి లొంగకుండా చేసి ఊర్లో మంచి పేరు తెచ్చుకోవాలని మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము.
ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా
ఇంతకంటే ఇంత మనోహర్ నా పేరు.
మీ మీ పేరు చెప్పండి.
ఇక్కడ గోకుల అపార్ట్మెంట్ లో నివాసం ఉంటున్నాను. ఇంతకంటే ఘోరంగా ఉండేటివి ఉండేటివి అవన్నీ చేసి మన దగ్గరికి వస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చినారు, పౌల కొట్టినారు, పౌల కొడతారు.
కట్టేటప్పుడు కళ్ళు మూసుకొని ఆ, ఆ,
ఇప్పుడు మీ డిమాండ్ ఏముంది? ఇప్పుడు మిగతా కొట్టాలనే మీ డిమాండ్.
ఆ, కొట్టాలి కదా అన్ని. ఇప్పుడు ఇంతకంటే ఘోరంగా ఉండేటివి ఉన్నాయి, అవి కొట్టి మా దగ్గరికి వస్తే పర్వాలా.
మనిషి నడవడానికి కూడా ఇబ్బంది లేకుండా
ఆ, అది నడవడానికి ఇబ్బంది ఉన్నాయి. ఆ, అవన్నీ కొడితే హర్షిస్తారు మెయిన్ రోడ్డు ఉండేటివి. ఈ సందులు కొంత కాలనీలో వచ్చి కొట్టేటువంటి ఏం చేస్తారు?
మెయిన్ రోడ్లు ఎక్కువ ఫ్లోటింగ్ ఉండేది వెహికల్
ఇప్పుడు గాంధీ రోడ్ లో కూడా కొన్ని హాస్పిటల్ మీ మాదిరే అపార్ట్మెంట్ వాళ్ళు క్లోజ్ చేసినారు.
ఆ, మరి అవన్నీ చేయాలి కదా.
తప్పకుండా.
ఆ మెయిన్ రోడ్లోనే చేసి హర్షిస్తారు ప్రజలు, ఇక్కడికి వచ్చి హర్షించారు ప్రజలు.
అది హ్యాబిటేషన్ ఎక్కువ వెహికల్ తిరిగేది కాదు, ఇంకోటి ఇబ్బంది లేదు.
అది కట్టేటప్పుడు కళ్ళు మూసుకుండేది. ఇప్పుడు వచ్చి ఆ ఎంక్రోచ్మెంట్ అంటే ఎవరు చేస్తారు దానికి పాత్ర?
ఇప్పుడు కట్టేటప్పుడు టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీ దగ్గరికి రాలేదా?
ఎందుకు రారు? వచ్చారు, అన్ని తీసుకొని పోతారు, అన్ని చేస్తారు,
అది వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం కట్టాం.
పేమెంట్ పేమెంట్ ఇప్పించుకున్నారా?
పర్మిషన్ ఇస్తేనే కట్టేది, అన్ని చేసుకుంటారు. అన్ని ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాతనే జరిగేది.
ఏం మేము కట్టేది కదా, బిల్డర్ కట్టేది ఇది ఎప్పుడో పదహారు సంవత్సరాల క్రితం.
లేకుంటే ఒక్క ఇటుక కూడా పెట్టనియరు. వాళ్ళ ఫార్మాలిటీస్ అన్ని అయిపోతేనే జరిగేది. అది
అంటే ఇక్కడ మొత్తం టౌన్ ప్లానింగ్ అధికారుల పాత్ర ఉంది.
అంతే పాత్ర వాళ్ళు ఉండబట్టి ఇవన్నీ ఎంక్రోచ్ వాళ్ళు సక్రమంగా ఉంటే ఇంకెంత ఎందుకు అవుతుంది?
ఖచ్చితంగా.
వాళ్ళు వాళ్ళు అవినీతి పరులు కాబట్టి ఎంత ముందుకు వచ్చి కడతారు.
ఓకే
వాళ్ళు సక్రమంగా ఉంటే ఇవన్నీ జరగవు.
సార్, thanks అండి.
Okay, thank you.